Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా విశ్వ అమూల్య మధ్యలో ప్రేమ రాయబారం నడిపించాలి, లేకపోతే ఆ విశ్వగాడు మా అమ్మకిచ్చిన 10 లక్షల రూపాయల గురించి ఫోన్ చేసి పదే పదే అడుగుతూ ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అమూల్య కాలేజీకి వెళ్తుంది. ఇక అది చూసిన శ్రీవల్లి ఇదే కరెక్ట్ సమయం, వెంటనే విశ్వాకి ఫోన్ చేసి చెప్తే ఇక అమూల్య వెనకాలే ఫాలో అవుతాడు అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి వెంటనే విశ్వాకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్రీవల్లి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు విశ్వ, ఇప్పుడు అమూల్య ఒంటరిగా కాలేజీకి వెళ్తుంది, ఇదే సరైన సమయం, నీ మనసులో మాట అమూల్యకి చెప్పు, వెళ్ళు అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. ఇక అమూల్య రోజులాగానే ఒంటరిగా కాలేజీకి బయలుదేరుతూ ఉంటుంది. అది గమనించిన విశ్వ వెంటనే అమూల్య వెనకాల ఫాలో అవుతూ ఉంటాడు. అమూల్య, నేను కూడా కాలేజీ వైపే వెళ్తున్నాను, నిన్ను కాలేజీ దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను పద అనగానే అప్పుడు అమూల్య, అవసరం లేదు, నేనే వెళ్తాను, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు విశ్వ, ఏంటి అమూల్య, నేను ఇచ్చిన ఆ చైన్ తీసుకొని మెడలో వేసుకున్నావు, నేనంటే అంత ఇష్టం ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు నా బండెక్కమంటే అంతలా ఆలోచిస్తావు? చూడు, నేను ఇదివరలా విశ్వాని కాదు, ఇప్పుడు మారాను, మీరన్నా మీ కుటుంబమన్నా నాకు చాలా గౌరవం, చూడు అమూల్య ఎక్కు అనగానే ఇక అమూల్య సరే అని విశ్వ బండెక్కుతుంది. ఇక విశ్వ మాత్రం తన మనసులో, అమూల్య నువ్వు నా ట్రాప్లో పడిపోయావే, ఇక నిన్ను అడ్డం పెట్టుకొని మీ నాన్నని ఏడిపిస్తాను, మీ కుటుంబాన్ని నాశనం చేస్తాను చూడు అని చెప్పి ఇక విశ్వ అమూల్య ఇద్దరూ కూడా బండి మీద అలా బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోనే రామరాజు వేదవతి ఇద్దరూ కూడా ఇంట్లో సరుకులు తేవడానికి అలా బజారుకు వెళ్తూ ఉంటారు. అలా రామరాజు వేదవతి మాట్లాడుతూ వెళ్తూ ఉండగా ఇంతలోనే విశ్వ అమూల్య వేదవతికి కనిపిస్తారు. అది చూసిన అమూల్య వెంటనే షాక్ అవుతుంది. ఇక వెంటనే విశ్వతో, విశ్వ అలా పక్కకు వెళ్ళు అని చెప్పి అమూల్య అంటూ ఉండగా ఇక వేదవతి మాత్రం, ఇదేంటి నాకు విశ్వ బండి మీద అమూల్య కూర్చున్నట్టు కనిపిస్తుంది, అది ఈరోజు అమూల్య వేసుకున్న డ్రెస్సే, అదేంటి అమూల్య విశ్వ బండి మీద పోవడమేంటి అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్తుంది. వేదవతి మాత్రం అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. విశ్వ అమూల్య మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి. ఒకవేళ అమూల్య విశ్వాన్ని ప్రేమిస్తుందా? విశ్వ అసలే మంచివాడు కాదు, అమూల్యాన్ని అడ్డం పెట్టుకోనైనా మమ్మల్ని మా కుటుంబాన్ని సాధిస్తాడు. ఎలాగైనా అమూల్యకి బుద్ధి చెప్పాలి అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక విశ్వ మాత్రం అమూల్యాన్ని తీసుకొని కాఫీ షాప్కి వెళ్తాడు. ఇక ఇద్దరూ అక్కడ కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలోనే ప్రిన్సిపల్ తన ఫోన్ తీసి రామరాజుకి ఫోన్ చేస్తాడు. ప్రిన్సిపల్ నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు ప్రిన్సిపల్, చూడండి రామరాజు గారు, ఈరోజు మీ చిన్న కూతురు అమూల్య కాలేజీకి రాలేదు అని చెప్పగానే రామరాజు ఒక్కసారే ఆశ్చర్యపోతాడు. ఇదేంటి సార్, నా కూతురు కాలేజీకి రాకపోవడం ఏంటి, ఈరోజే కాలేజీకి వెళ్తున్నానని బయలుదేరింది కదా అనగానే అప్పుడు ప్రిన్సిపాల్ మాత్రం ఏమో రామరాజు గారు, ఇంతవరకు కాలేజీకి రాలేదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక మాటలు విన్న రామరాజు మాత్రం, చూడు వేదవతి, ఏంటి బుజ్జమ్మ, ఈరోజు అమూల్య కాలేజీకి రాలేదని ప్రిన్సిపల్ ఫోన్ చేశాడేంటి, అమూల్య ఎక్కడికి వెళ్ళింది, కాలేజీకి వెళ్ళలేదా అని రామరాజు అనగానే వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఇప్పుడు అమూల్య ఆ విశ్వగాడి బండి మీద వెళ్ళింది అంటే కాలేజీకి వెళ్ళలేదు, వీళ్ళిద్దరికి మధ్య ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి, ఇప్పుడు ఈయనకి తెలిసిందంటే పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి వెంటనే వేదవతి, అదేమీ లేదండి, అమూల్య తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది, ఈరోజు కాలేజీకి వెళ్ళనని నాతో చెప్పింది అని వేదవతి అబద్ధం చెప్తుంది. దాంతో రామరాజు సరే బుజ్జమ్మ అని అంటాడు. ఇక వేదవతి మాత్రం ఇదేంటి, అమూల్య ఏం చేస్తుందో తనకైనా అర్థమవుతుందా అని చెప్పి ఇక వేదవతి అమూల్య కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే అమూల్య ఇంటికి వస్తుంది. ఇక అమూల్యని చూసిన వేదవతి చాలా కోపంగా అమూల్యాన్ని తీసుకొని తన గదిలోకి వెళ్తుంది. ఇక వేదవతి, అమూల్య ఏంటమ్మా, ఏం జరిగింది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు అమూల్య, నిజంగా నేను ఇంత కోపంగా ఎందుకున్నానో నీకు తెలియదా, నిజం చెప్పు అంటూ ఉంటే అప్పుడు అమూల్య తన మనసులో, ఇదేంటి, నేను విశ్వ బండి మీద వెళ్తుంటే అమ్మ నన్ను చూసిందా, అందుకే ఇలా నిలదీస్తుందా అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి, చెప్పు చెప్పు అమూల్య, ఈరోజు కాలేజీకి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, నిజం చెప్తావా లేక ఈ విషయం మీ నాన్నతో చెప్పమంటావా అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి స్టన్ అవుతుంది. అమ్మ అది అంటూ ఉంటే ఇక వేదవతి, చెప్పవే, నిజం చెప్పు, అని అంటుంది. ఇక అమూల్య, అమ్మ నేను విశ్వ ఇద్దరం కలిసి ఒక రోజు కాఫీ షాప్కు వెళ్ళాం, అక్కడ కాఫీ తాగి ఇంటికి తిరిగి వచ్చాను అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే అమూల్య చెంప పగలగొడుతుంది. ఏంటే ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్ని గొడవలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నావు కదా, అలాంటిది నువ్వు ఆ విశ్వగాన్ని ప్రేమించడమేంటి అనగానే అప్పుడు అమూల్య, అది కాదమ్మా, ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు తగ్గాలనే నేను విశ్వాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. విశ్వ నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నాం. అప్పుడు విశ్వ అద్దువరలా విశ్వ కాదమ్మా, ఇప్పుడు చాలా మంచివాడు మారాడు అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, లేదు అమూల్య, వాడు మంచివాడు కాదు, నాకు తెలుసు, అయినా మీ ఇద్దరి మధ్య ఇలా ప్రేమ పుట్టడమేంటే, అసలు ఏం జరుగుతుందే అని చెప్పి వేదవతి అమూల్యాన్ని నిలదీయడంతో ఇక అమూల్య, అమ్మ దీనికంతటి కారణం శ్రీవల్లి వదినే, విశ్వ మంచివాడని, నిన్ను ప్రేమిస్తున్నాడని, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని శ్రీవల్లి వదినే నాతో చెప్పింది. అందుకే నేను విశ్వాని ప్రేమించానమ్మా, దీనికి కారణం శ్రీవల్లి వదిన అని చెప్పగానే ఇక వేదవతికి చాలా కోపం వస్తుంది. అంటే ఇదంతా చేసింది శ్రీవల్లినా అని చెప్పి ఇక కోపంగా వేదవతి శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్యా ఏం జరిగింది, ఎందుకంత కోపంగా ఉన్నారు అని అంటూ ఉండగా ఇంతలోనే అమూల్య శ్రీవల్లి కనిపిస్తుంది. అమూల్యాన్ని చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి ఇప్పుడు ఈ అమూల్య నా గురించి నిజాన్ని అత్తయ్యకి చెప్పేసిందా ఏంటి, ఒకవేళ అలా చెప్తే ఇక నా పని అయిపోయినట్టే, ఈ ఇంట్లో నాకు స్థానం లేనట్టే అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి, చెప్పు శ్రీవల్లి, అసలు విశ్వాకి అమూల్యకి ప్రేమ రాయబారం ఎందుకు నడిపించావు, అసలు విశ్వాకి నీకు ఏంటి సంబంధం, విశ్వ నీతో ఎందుకు మాట్లాడుతున్నాడు, ఈ రెండు కుటుంబాల మధ్య చాలా గొడవలు ఉన్నా నువ్వు అన్నీ పక్కకు పెట్టి అమూల్యాన్ని విశ్వాని ఎందుకు ఒక్కటి చేయాలనుకుంటున్నావు, చెప్పు శ్రీవల్లి అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లిని నిలదీస్తూ ఉంటుంది. అది విన్న శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి అమూల్య నా గురించి ఇలా చెప్పింది, ఇప్పుడు ఏం చెప్పాలి, లేకపోతే నా నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టేలా ఉంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే ప్రేమ, నర్మద అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన శ్రీవల్లి, అయిపోయింది, ఈ రోజుతో నా పని అయిపోయింది. ఇక అమూల్య నా గురించి అత్తయ్యకి మొత్తం చెప్పేసింది. ఇప్పుడు నేను అమూల్యకి విశ్వాకి పెళ్లి చేయాలనుకుంటున్న నిజం కూడా వీళ్ళకి తెలిసిపోతే ఈ నిజాన్ని మామయ్య ముందు బయట పెడతారు అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక ఇంతలోనే ప్రేమ, అత్తయ్య నిజమే, శ్రీవల్లి అక్క అమూల్యకి అన్నయ్యకి మధ్య ప్రేమ రాయబారం నడుపుతున్నట్టు నాకు డౌట్ వచ్చింది. అందుకే తనకి వార్నింగ్ కూడా ఇచ్చాను. కానీ అదే పనిగా ఇద్దరిని ఒకటి చేయాలనుకుంది అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ గొడవలు ఎక్కువ చేయడానికే ఇలా చేస్తున్నావా? అయినా నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? వాడు ఎలాంటి వాడో అందరికీ తెలుసు. అలాంటిది నువ్వు అమూల్యని బలి చేయాలనుకుంటున్నావా అని చెప్పి వేదవతి శ్రీవల్లిని తిడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ప్రేమ, నర్మద, అత్తయ్య శ్రీవల్లికి ఇలా చెప్తే అర్థం కాదు, పద వెంటనే ఈ విషయం మామయ్యతో చెప్దాం అని చెప్పి నర్మద, ప్రేమ అమూల్యాన్ని తీసుకొని రామరాజు దగ్గరికి వెళ్తారు. ఇక అది చూసిన రామరాజు, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకలా కంగారు పడుతున్నారు అనగానే అప్పుడు వేదవతి, ఏమండి ఈ శ్రీవల్లి అమూల్యకి విశ్వాకి మధ్య ప్రేమ రాయబారం నడిపిస్తుంది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటుంది. ఈ నిజాన్ని అమూల్య నాకు చెప్పింది. ఈరోజు మనం బయటికి వెళ్ళినప్పుడు అమూల్య విశ్వ ఒకే బండి మీద వెళ్తున్నారు. అది చూసిన నేను అమూల్యాన్ని నిలదీశాను. దాంతో శ్రీవల్లి నిజస్వరూపం బయటపడింది, చెప్పు అని చెప్పి ఇక వేదవతి అనగానే రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి శ్రీవల్లి ఇలా చేయడమేంటి అనుకొని, చెప్పు శ్రీవల్లి ఏం జరిగింది, నిజం చెప్తావా లేదా అనగానే ఇక శ్రీవల్లి, అవును మావయ్య నేనే చేశాను, కానీ ఆ విశ్వ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానని, ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు తగ్గేలా చేస్తానని, ఈ రెండు కుటుంబాలను కలుపుతానని నాతో చెప్పాడు. అందుకే అమూల్యకి విశ్వాకి నేను పెళ్లి చేయాలనుకున్నాను అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, ఆ విశ్వ ఎలాంటివాడో తెలుసా? నువ్వు విశ్వాకి అమూల్యకి పెళ్లి చెయ్యాలనుకుంటావా? పదరా వాడి సంగతి చెప్తాను అని చెప్పి రామరాజు వెంటనే భద్రావతి ఇంటి ముందుకు వెళ్ళి, భద్రావతి, సేనాపతి, విశ్వ ఒరే బయటికి రండిరా అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన రామరాజు చాలా కోపంగా విశ్వ కాలర్ పట్టుకొని, ఒరే ఎంత ధైర్యంరా, నువ్వు నా కూతుర్ని ప్రేమిస్తాను పెళ్లి చేసుకుంటాననంటావా అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నా మేనకోడల్ని తీసుకువెళ్ళినప్పుడు ఏమైంది, నా చెల్లెల్ని తీసుకువెళ్ళినప్పుడు ఏమైంది, ఇప్పుడు నా మేనల్లుడు నీ కూతుర్ని ప్రేమిస్తే తప్పేముందిరా, మీకో న్యాయం నాకో న్యాయమా? చూడు విశ్వ నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నమాట నిజమే, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తాను అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, చూడు భద్రావతి, నా కూతురు మీద ప్రేమతో కాదు, నా కుటుంబం మీద ఉన్న పగతో పంతంతో నా కూతురికి విశ్వాకి పెళ్లి జరిపించి నా కూతురి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావు కదా. చూడు, నా కూతురు నా పెంపకం ఎలాంటిదో నాకు తెలుసు. అమ్మ అమూల్య, వీడు వాళ్ళ అత్త మాటలు విని నీ జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నాడు. ఇంకొకసారి వీడితో మాట్లాడకూడదు, వీడిని చూడకూడదు, పదమ్మ వెళ్దాం అని చెప్పి ఇక రామరాజు అమూల్యాన్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి వీడికి అమూల్యకి పెళ్లి జరిగితే ఆ 10 లక్షల గొడవ అయిపోతుందనుకున్నాను, కానీ వీళ్ళకి మధ్య రోజురోజుకి గొడవలు పెరుగుతూనే ఉన్నాయి. ఇక విశ్వాకి అమూల్యకి పెళ్లి జరగదు, మళ్ళీ వీడు నాకు ఫోన్ చేసి ఆ డబ్బు గురించే అడుగుతాడు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇదేంటి మీ శ్రీవల్లికి ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా అమూల్య జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తుందా, పదక్క వెంటనే ఆ శ్రీవల్లి సంగతి చెప్దాం అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కూడా శ్రీవల్లి దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసిన శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి నర్మద, ప్రేమ ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు ప్రేమ, ఏంటి బల్లక్క నీకు ఎంత చెప్పినా కూడా అర్థం కాదా, నువ్వు ఇలాంటి గొడవల్లో తలదూర్చొద్దని చెప్పాను. మా అన్నయ్యకి అమూల్యకి ఏదో రాయబారం చేస్తున్నావని నాకు అనిపించినప్పుడే, డౌట్ వచ్చినప్పుడే నిన్ను నిలదీశాను. కానీ నా మాట వినకుండా మళ్ళీ వాళ్ళిద్దరినీ కలపాలని, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలన్న ఆలోచన నీకెలా వచ్చింది? చూడు బల్లక్క, ఇక లాభం లేదు. మీ అమ్మ వాళ్ళ గురించి మావయ్యతో నిజం చెప్పేస్తాను. అంతేకాదు నర్మదక్క ఉద్యోగం పోవడానికి కూడా నీ చేయి ఉందని నేను మావయ్యతో చెప్తాను. ఇక నువ్వు ఊరుకున్న కొద్దీ ఇంట్లో చాలా గొడవలు పెడుతున్నావు అని చెప్పి ఇక ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, లేదు ప్రేమ, ఇక నుంచి ఏ తప్పు చెయ్యను, నిజం నమ్ము నమ్ము ప్రేమ అని చెప్పి శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు నర్మద, చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నేను నీ గురించి నిజం చెప్పొద్దని ప్రేమని ఆపాను. కానీ ఇక నుండి ప్రేమని నేను ఆపను. ఏదో ఒక రోజు ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఆ రోజు నీ నిజ స్వరూపం బావగారితో చెప్తే ఇక బావగారే నీ సంగతి చూసుకుంటాడు. జన్మలో నీ మొహం కూడా చూడడు. ఇక నీకు ఈ ఇంట్లో స్థానం కూడా ఉండదు అని చెప్పి ఇక నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, లేదు నర్మద, ప్రేమ, ఇక నుండి అమూల్య విశ్వ విషయంలో నేను తలదూర్చను, వాళ్ళ మధ్యలోకి వెళ్ళను, ఇక నేను ఏ తప్పు చేయను, ఇప్పటికి నన్ను క్షమించండి అని చెప్పి శ్రీవల్లి నర్మదా ప్రేమని క్షమాపణ అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు మాత్రం అమూల్య దగ్గరికి వచ్చి, అమ్మ అమూల్య, నీకు ఇది ఒక్కసారి చెప్తున్నాను, ఆ విశ్వగాడు నువ్వనుకున్నంత మంచివాడు కాదు. ఇంకొకసారి వాడితో వెళ్ళినా, వాడి వైపు చూసినా, వాడితో మాట్లాడినా ఇక నాకు కూతురు లేదనుకుంటాను, నా కూతురు చనిపోయిందనుకుంటాను, నేను నీ ప్రాణాలు తీయడానికైనా వెనకాడను అని రామరాజు చెప్పగానే అప్పుడు అమూల్య, లేదు నాన్న, నేను చేసింది తప్పే, శ్రీవల్లి వదిన మాటలు విని నేను తప్పు చేశాను, ఇక ఎప్పుడు అటువైపు కూడా కన్నెత్తి చూడను, నన్ను క్షమించు నానా అని చెప్పి ఇక అమూల్య రామరాజుని వేదవతిని క్షమాపణ అడుగుతుంది. ఈ విధంగా విశ్వ అమూల్య మాటలు చాటుగా విని అమూల్య ద్వారా అసలు నిజం తెలుసుకొని అమూల్య శ్రీవల్లి చెంప పగలగొట్టిన వేదవతి షాక్లో భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.